నెల్లూరు నగరంలోని PNR పైప్స్ కార్యాలయం నందు పినాకిని లయన్స్ క్లబ్ సమక్షంలో PNR సన్స్ అమ్మ చేయూత కార్యక్రమంలో భాగంగా ఆర్యవైశ్య కులస్తుల్లో ఆర్థికంగా దెబ్బతిన్న వారికి ఆర్థిక సహాయం అందించే క్రమంలో PNR సన్స్ అమ్మ చేయూత కార్యక్రమాన్ని గత అరవై ఏడు నెలల నుండి సుమారు యాభై లబ్ధిదారులకు ఐదు వందల రూపాయల చొప్పున పెన్షన్ని అందిస్తున్నట్లు పేర్ల రామారావు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో Pinakini Lions Club president Sudheer Seshadri, secretary Sharath తదితర సభ్యులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
శుభోదయం. మా PNR అండ్ సన్స్ ద్వారా PNR అమ్మ చేయూత కార్యక్రమానికి ఈరోజు ఇచ్చేసిన పినాకిని అధ్యక్షులు సుధీర్ గారు, సెక్రటరీ శరత్ గారు ఈ కార్యక్రమాన్ని వారు చేతుల మీదుగా జరిగింది. అసలు దీని ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, నెల్లూరు జిల్లాలో ఆర్యవైశ్యుల్లో బాగా దెబ్బతిన్న వాళ్ళు, భర్తను కోల్పోయిన వాళ్ళు, ఒక వృత్తి లేని వాళ్ళు, ఏజ్డ్ అయిన వాళ్ళు, వీళ్ళందరికీ ఒక సౌకర్యంగా చిన్నపాటి సౌకర్యం అందించాలని ఆ భగవంతుడు ఆదేశం ప్రకారం వారికి నెలకి ఐదు వందల రూపాయలు దేనికైనా ఉపయోగం వస్తుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఇప్పటి వరకు అరవై మూడు నెలలుగా ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా తీసుకొచ్చాం. ఈ కార్యక్రమంలో యాభై మంది ప్రతి నెల వృద్ధులకి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. నిజంగా ఇది మాకు, మా సంస్థకి ఆ భగవంతుడు ఇచ్చిన ఆదేశానికి అనుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మీ అందరి సహకారమే మాకు ఈ యొక్క చేయూత. అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నమస్కారం. నేను Nellore Pinakini Lions Club president M J F Lion Seshadri Sudheer, secretary M J F Lion Menta Sarath, treasurer M J F Lion H R Mohan Krishna. ఈరోజు PNR and Sons PNR Ramu గారు మరియు PNR Janardhan గారు వారు గత అరవై మూడు నెలల నుంచి వృద్ధులకి ఐదు వందల రూపాయల లెక్కన యాభై మంది వృద్ధులకి పింఛన్లు ఇస్తూ ఉన్నారు. వారి బ్రాండ్ PNR అయితే వారి ఇంటి నేమ్ కూడా సేవ అనేది కూడా పెట్టుకోవచ్చండి. అటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉంటారు. వారు ముఖ్యంగా పెద్దవారి కోసం, వారి వయసులో ఏమీ కష్టపడలేరు, వాళ్ళకి రెవెన్యూ ఏమి ఉండదు అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని వారి వారి చేతుల మీదుగా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని అందిస్తున్నారు. Thank you. Long live Lions.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.